హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి బరువు తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడే తోటకూరను చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలామందికి అయితే వెళ్తుంది. ముందుగా గ్యాస్పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే నేను ఐదు తోటకూర కట్టలు తీసుకున్నాను. ఐదు తోటకూర కట్టలకి మీడియం సైజువి నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా చీల్చి వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలుపుకొని ఉల్లిగడ్డలు మంచి కలర్ వచ్చేంత దాకా ఇలా వేయించుకోవాలి. ఇలా ఉల్లిగడ్డల్ని వేయించుకున్న తర్వాత తోటకూరని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తోటకూరను కట్ చేసేటప్పుడే ఒక కొత్తిమీర కట్టను కూడా కట్ చేసి దీంట్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మీడియం సైజువి నాలుగు టమోటోలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఈ తోటకూరలోకి వేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట పెట్టి ఐదు నిమిషాల పాటు అలాగే మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, అంతా ఇలా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే సగం టీ స్పూన్ పసుపు వేసుకొని ఇది కూడా అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటున్నాను. అలా అప్పటికప్పుడు దంచుకొని వేస్తే ఏ కర్రీ అయినా ఏ ఆకుకూర అయినా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ముక్కాలు టీ స్పూన్ దాకా కారం అయితే వేసుకుంటున్నాను. నేను కారం చాలా తక్కువగా వేశాను. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకుంటే కూడా సరిపోతుంది. కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మంట చిన్నగా పెట్టి కారం పచ్చి వాసన పోయేంత దాకా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అంతే, చాలా రుచిగా ఉండే తోటకూర అయితే రెడీ అయిపోయింది. మరి తప్పకుండా వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి. ఈ తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది. కనీసం వారానికి ఒక్కసారైనా తినడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.